అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు తరుణాత్మా అర్చత ప్రార్చత. పూర్వోక్తే మంగళ సంకల్పానుసారేణ పాలెం గ్రామస్య శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ బాల్కొండ నియోజకవర్గేన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాదతా సిద్ధి ద్వారా బాల్కొండ నియోజకవర్గ ప్రశాంత్ రెడ్డి నామ్యాః ధర్మపత్ని సౌభాగ్యవతి నీరజానామ్యాః యజమానస్య విజయోత్సవ సమయేషు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యథాశక్తి అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. పునరపి ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం. లక్ష్మీ వెంకటరమణ గోవింద. పాలెం వెంకటరమణ గోవింద.
మన ప్రశాంత్ అన్న గెలిచినందున ప్రశాంత్ అన్న కోసం 108 కొబ్బరికాయలు పాలెం వెంకటేశ్వర గుడి వద్ద మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ప్రశాంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రశాంత్ అన్న నాయకత్వం ఈరోజు మా పాలెం గ్రామంలో వెంకటేశ్వర గుడి వద్ద మన ప్రశాంత్ అన్న మూడోసారి విజయం సాధించినందుకు, హ్యాట్రిక్ సాధించినందుకు పాలెం గ్రామంలో వెంకటేశ్వర ఆలయం వద్ద ఆశీస్సులు తీసుకోవడానికి 108 కొబ్బరికాయలతో మొక్కులు తీర్చుకోవడం జరిగింది.
వర్ధిల్లాలి.
ఈ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ప్రశాంత్ అన్న మీద, మా అందరి మీద ఉండి ఈ 5 సంవత్సరాలు మా గ్రామాన్ని కానీ, కాన్స్టిట్యుయెన్సీ కానీ మంచిగా డెవలప్ చేసుకోవాలా, మళ్ళీ ప్రశాంత్ అన్న రావాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరిగింది. జై ప్రశాంత్ అన్న.
జై ప్రశాంత్ అన్న.